దేవుళ్ళ వాహనాల పేర్లు మీలో ఎంత మందికి తెలుసు ఈ రోజు ప్రతి ఒక్క దేవుడి వాహనము పేరు అలాగే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి చూస్తూ మీరు కూడా గెస్ట్ చేయండి చూద్దాం మీలో ఎంత మందికి తెలుసు ప్రతి ఒక్క హిందువు ఈ వీడియో తప్పకుండా చూడాలి పార్వతీ మాత రూపమైన ఖలీ మాత వాహనము పులి విష్ణు భగవానుడి చివరి అవతారమైన కలికి భగవానుడి వాహనము తెల్లటి గుర్రము తనానికి దేవుడైన కుబేరుడి వాహనము పుష్పక విమానం రావణుడు పుష్పక విమానాన్ని తీసుకున్న తరువాత కుబేరుడి వాహనము ఒక రథము చదువులకి దేవత అయిన సరస్వతి మాత వాహనము హంస శివుడి అవతారమైన మన హనుమంతుడి వాహనము ఒక వంటె ఆ ఒంటె పేరు పులిని చెడు ప్రేమ దేవుడు అయిన కామదేవుడి వాహనము చిలుక సముద్రానికి దేవుడు అయిన వరుణ దేవుడి వాహనము మకర ఇది సముద్రములో ఉండే ఒక జంతువు సగం చేప సగం ముసలిలాగా ఉంటుంది సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుడి వాహనము హంస శివుడి చుట్టూ నుండి పుట్టిన కాల భైరవుడు సమయానికి దేవుడైన కాల వైరువుడి వాహనము సునకము గాలికి దేవుడు అయిన వాయుదేవుడి వాహనము ఒక జింక మృత్యువుకి దేవుడు అయిన యమధర్మరాజు వాహనము దున్నపోతు మన జీవితాల నుండి కష్టాలను పోగొట్టే గణేశుడి వాహనము మూసికము మన అందరికి ఇష్టమైన ఉత్తమ పురుషోత్తముడు రాముడి వాహనము హనుమంతుడు దేవుళ్ళ అందరికన్నా అందగాడు చంద్రుడి వాహనము ఒక జింక వర్షానికి దేవుడు దేవుళ్ళందరికీ రాజు అయిన ఇంద్రుడి వాహనము ఐరావతము అంటే ఒక ఏనుగు పార్వతి రూపమైనా దుర్గమ్మ వాహనము ఒక సింహము మన చిలుపి కృష్ణుడి వాహనము గరుడ మహారాజు సూర్యుడికి దేవుడు అయిన సూర్యదేవుడి వాహనము ఏడు గుర్రాలతో ఉన్న రథము లక్ష్మికి దేవత అయిన లక్ష్మీదేవి వాహనము ఒక గోబ విద్వాంసానికి దేవుడు అయిన మన మహాదేవుడి వాహనము నంది శివుడు మరియు విష్ణువుల కొడుకు అయిన అయ్యప్ప స్వామి వాహనము పులి అగ్నికి దేవుడు అయిన అగ్నిదేవుడి వాహనము ఒక గొర్రె యుద్ధానికి దేవుడు అయిన కార్తికేయ స్వామి వాహనము నెమలి ప్రపంచాన్ని రక్షించే లోక రక్షకుడైన విష్ణువు వాహనము గరుడ మహారాజు ఇందులో మీకు ఎంత మంది దేవుళ్ళ వాహనాల గురించి తెలుసు మీకు ముందే ఎంత మంది నంబర్ కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోలో ఒక ఐదు మంది దేవుళ్ళ గురించి ఇక్కడ మేము చెప్పలేదు ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి చూద్దాం ఇందులో మీకు ఇష్టమైన దేవుడు ఎవరో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు అయితే హనుమంతుడు అంటే చాలా ఇష్టం జై బజరంగలి